Dear brothers and sisters, as in First Peter five seven,
ప్రియమైన సోదరులారా, సోదరిలారా, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనంలో ఉండియున్న ప్రకారం
the Bible says, cast all your anxiety on Him because He cares for you.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
During bad times, we often overestimate our ability and act like God.
తరచుగా ఇబ్బందికరమైన సమయాలలో మనము మన యొక్క సామర్థ్యాన్ని ఎక్కువగా అంచనా వేసుకుని దేవుని వలె పనిచేస్తూ ఉంటాం.
We even ask God, Lord, you should have done like this.
ప్రభువా, నువ్వు విధంగా చేసి ఉండుంటే బావుండు కదా అన్నట్టుగా మనం దేవుణ్ణి అడుగుతుంటాం.
We dictate terms with God.
దేవుడు ఏ విధంగా చేయాలో మనమే నిర్దేశిస్తున్నట్టుగా చెప్తూ ఉంటాం.
That's why in the previous verse, the saint said in First Peter five six,
అందుచేతనే ముందున్న వచనంలో పరిశుద్ధుడు మొదటి పేతురు ఐదు ఆరులో ఏమని చెప్తున్నాడంటే,
humble yourself.
మిమ్మును మీరు తగ్గించుకొనండి.
Humble yourself under God's mighty hand that He may lift you up in due time.
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి.
Humble yourself under God's mighty hand that He may lift you up in due time.
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై తగ్గించుకుని ఉండండి.
We cannot act like God.
దేవుడే జరిగిస్తున్నట్లుగా మనం అలాగున చేయడం కాదు.
We cannot argue with God.
మనము దేవునితో వాదించుట కాదు.
We cannot murmur to God.
మనము దేవుని ఎదుట సనగడం కాదు.
God is in control of everything.
దేవుడు సమస్తమును తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
God knows everything that you are going through.
మీరు ఎటువంటి స్థితిగతుల గుండా వెళ్తున్నారో దేవుడు ఆ యొక్క సమస్తమును కూడా ఎరిగి ఉన్నారు.
When you humble yourself under God's mighty hand, He will take control of your problems.
దేవుని బలిష్టమైన చేతి క్రింద మిమ్మును మీరు దీన మనస్కులుగా తగ్గించుకున్నప్పుడు మీ సమస్యలను స్వాధీనం చేసుకుంటారు.
His one word will bring miracles.
ఆయన ఒక్క మాట అద్భుత కార్యములను తీసుకుని వస్తోంది.
The Bible says, for He spoke and it came to be. He commanded and it stood firm.
దేవుని వాక్యం చెప్తోంది, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
God is so powerful.
దేవుడు చాలా శక్తివంతుడై ఉన్నవాడు.
He is all powerful.
ఆయన సర్వశక్తివంతుడై ఉన్నారు.
Cast all your cares to God.
మీ చింతల విచారములన్నీ కూడా దేవుని మీద మోపండి.
Cast means just to throw your burdens upon God's big shoulders.
మోపండి అనగానే దేవుని విశాలమైన భుజముల మీద మీ భారములన్నీ ఆ విధంగా విసిరివేయండి.
Cast your personal cares.
మీ వ్యక్తిగతమైన చింతలు ఆయన మీద వేయండి.
Cast your family cares.
మీ కుటుంబ చింతలు ఆయన మీద వేయండి.
Cast the cares of your friends.
మీ భవిష్యత్తుకు సంబంధించిన చింత ఆయన మీద వేయండి.
Cast the cares of your future.
మీ భవిష్యత్తుకు సంబంధించిన చింత ఆయన మీద వేయండి.
If you feel you are being crushed in all sides, you may go and cast your burdens upon the Lord.
నలువైపులా మీరు నలిగిపోతున్న అనుభూతి మీకు కలుగుతూ ఉంటే మీరు వెళ్ళి మీ యొక్క భారమును ఆయన మీద వేయండి.
He can handle your burden.
ఆయన మీ భారాన్ని చేపట్టుకోగలడు.
As in First Corinthians thirteen seven, God's love bears all things.
మొదటి కొరింథీ పదమూడు ఏడు ప్రకారం ప్రేమ అన్నిటినీ తాళుకొనును.
God can bear all your loads.
దేవుడు మీ భారములన్నీ కూడా భరించగలడు.
That's why, as in Matthew eleven, from twenty-eight to thirty, Jesus invites you to come to Him and lay all your burdens upon Him.
అందుచేతనే మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు మీరు ఆయన చెంతకు రావాలని, ఆయన మీద మీ భారములు మోపాలని ఆయన ఆహ్వానిస్తున్నారు.
Then Jesus says, you will find rest for your soul.
అప్పుడు యేసు అంటున్నారు, అప్పుడు మీ యొక్క ప్రాణమునకు విశ్రాంతి దొరుకును.
What a blessed thing it is to have rest in our souls.
మన యొక్క ప్రాణములో విశ్రాంతి కలిగి ఉండుట అనేది ఎంత ఆశీర్వాదకరమైన సంఘటన కదా.
People go here and there to have rest for themselves.
ప్రజలు వారి విశ్రాంతి నిమిత్తమై అక్కడకు ఇక్కడకు వెళ్తూ ఉంటారు.
That is not at all necessary.
అది ఏమాత్రము కూడా అవసరం లేదు.
Jesus invites you to come to Him.
యేసు మిమ్మును ఆయన చెంతకు రమ్మని ఆహ్వానిస్తున్నారు.
He says, come to me, all you who are weary and burdened.
ఆయన అంటున్నారు, ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదను.
I will give you rest. Come to Jesus in prayer.
ప్రార్థనలో యేసు చెంతకు రండి,
Then you will live in the rest He gives.
అప్పుడు మీరు ఆయన అనుగ్రహించి విశ్రాంతిలో జీవించెదరు.
Lord Jesus, those who are watching this program may say, Lord, I have heavy burdens. I'm unable to carry it, Lord.
ప్రభు అయిన యేసయ్య, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఎవరైనా అయ్యో అనేకమైన భారములు నేను మోయలేకుండా ఉన్నాను అనుకుంటూ ఉన్నారేమో,
Lord, ease their burdens.
వారి భారములను తేలిక చేయండి, వారి భారములను తేలిక చేయండి.
Ease their burden. Let it become light and easy.
అవి వారికి తేలికగా సులువుగా ఉండునుగాక.
Take it away from them, Lord.
వారి నుంచి వాటిని తొలగించండి ప్రభువా.
You invite your children to come to you, Lord.
మీరు మీ యొక్క బిడ్డలను మీ చెంతకు రమ్మని ఆహ్వానించుచూ ఉన్నారు.
As they are coming to you in prayer,
వారు ప్రార్థనలో మీ చెంతకు వచ్చుచూ ఉండగా వారికి విశ్రాంతి అనుగ్రహించండి, వారికి విశ్రాంతి అనుగ్రహించండి.
give them rest, Lord. Give them rest. Take away all the Darkness from them.
వారి నుంచి అంధకారం అంతటినీ తొలగించి వేయండి.
All the losses, let it be gone.
నష్టములన్నీ వెళ్ళిపోవునుగాక.
All the sorrows, let them be gone in Jesus' name.
యేసు నామములో విచారములన్నీ వెళ్ళిపోవునుగాక.
Let all the curses be turned into blessing in Jesus' name.
శాపములన్నీ యేసు నామములో ఆశీర్వాదములుగా మార్చబడునుగాక.
Give them victory, Lord.
వారికి విజయం అనుగ్రహించండి ప్రభు.
Give them success.
వారికి సాఫల్యత అనుగ్రహించండి
Lord, I pray for those who are writing their examination.
ప్రభు. పరీక్షలు వ్రాయుచున్న వారి కోసమై ప్రార్థన చేయుచున్నాను.
With all the problems in their family, they may be preparing for their examination.
వారి కుటుంబంలో ఎన్నో సమస్యలు కలిగి ఉండి కూడా పరీక్షల కోసం సిద్ధపడుతున్నారేమో.
Take away their burdens, Lord,
వారి భారములు తొలగించండి ప్రభువా.
and give them rest in their souls.
వారి ప్రాణములో వారికి విశ్రాంతిని అనుగ్రహించండి.
Help them to score more marks in their examination.
వారి పరీక్షల్లో అధిక మార్కులు పొందులాగున వారికి సహాయం చేయండి.
Thank you for helping them.
వారికి సహాయం చేస్తున్నందుకు వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
ఆశీర్వాదములు.